నిన్న రైతుల గురించి చెప్పిన మాటలు వింటే బుద్ధి జ్ఞానం ఉన్న ఎవరికైనా కానీ క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన వెంటనే RBK వ్యవస్థను నాశనం చేసిండు. ఈ రైతు భరోసా కేంద్రాలు అనేవి ఆంధ్రాలో విచ్చలవిడిగా ఉంటుండే, రైతులందరికీ మేలు జరిగే విధంగా ఉంటుండే. అట్లాంటి RBK సెంటర్లన్నిటినీ ఎత్తేసిన ఘనత చంద్రబాబుది. అది ఎత్తేసిన తర్వాత ఇదివరకు రైతులకు రైతు బీమా పథకం కింద అనేక డబ్బులు వేసేటోళ్ళు. ఆ రైతు బీమా కట్టవలసినటువంటి ప్రీమియం ఏదైతే ఉంటుందో ఆ ప్రీమియాన్ని ఈ ఎవరు గవర్నమెంటే కట్టేది. కానీ చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన ఈ సంవత్సర కాలంలోనే రైతులకు కట్టాల్సిన ప్రీమియంను, అది ఎల్ఐసికి సంబంధించిన ప్రీమియం ఉంటుంది కదా, ఆ ప్రీమియాన్ని క్యాన్సిల్ చేసిండు. అంటే ఎంతమందికి క్యాన్సిల్ చేసిండు అంటే సుమారుగా 80% పీపుల్కు క్యాన్సిల్ చేసిండు. ఎవరైతే లోన్లు తీసుకుంటారో అంటే ఒక 9-9.5 లక్షల కుటుంబాలకు, రైతు కుటుంబాలకు మాత్రమే ఇప్పుడు ప్రీమియం కడుతున్నాడు. మిగతా సుమారుగా 25 నుంచి 28 లక్షల కుటుంబాలకు ఈ రైతు ప్రీమియానికి సంబంధించిన రైతు బీమా ప్రీమియాన్ని రద్దు చేయడం వల్ల ఈరోజు సామాన్య రైతులు మరి ఖచ్చితంగా ఓడిపోయిర్రా అంటే ఓడిపోయిర్రు. చంద్రబాబు తీసుకునే ప్రతి నిర్ణయం కూడా ఈ విధంగానే ఉంటుంది. జగనన్న చెప్పిన మాటలు అక్షర సత్యాలు. ప్రజా ప్రయోజనాల కంటే చంద్రబాబు నాయుడు తన స్వార్థ ప్రయోజనాలకే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాడని జగనన్న చెప్పే మాటలల్లో వాస్తవం ఉందనేది మీరు గ్రహించాల్సిన అవసరం.